Hello everyone, welcome to Chutneys Hub YouTube channel. ఈరోజు వంకాయ fry ఎలా చేయాలో తెలుసుకుందాం. రెగ్యులర్గా చేసే వంకాయ fry కాకుండా డిఫరెంట్గా వంకాయ fry ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా వంకాయ fry మీద చల్లుకోవడానికి పొడిని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక అందులో one tablespoon oil add చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు అందులో వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని, వన్ టేబుల్ స్పూన్ మెంతులని, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పుని, అలాగే వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే టూ టేబుల్ స్పూన్ ధనియాలని యాడ్ చేసుకొని ఈ పప్పు దినుసులన్నింటినీ లో ఫ్లేమ్లో పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే మంచిగా కలుపుకుంటూ రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇవి సెవెంటీ పర్సెంట్ వేగాక ఇప్పుడు అందులో ఎనిమిది నుంచి పది ఎండుమిర్చిని ఇలా తుంపుకొని యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి కూడా మంచిగా రంగు మారే వరకు వేయించుకోండి. ఈ పప్పు దినుసులు ఎండుమిర్చి మంచిగా వేగాక ఇప్పుడు అందులో మూడు స్పూన్ల ఎండు కొబ్బరి పొడిని యాడ్ చేసుకోండి. లేదంటే చిన్నగా కట్ చేసుకున్న ఎండు కొబ్బరి ముక్కలనైనా సరే యాడ్ చేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఒక నిమిషం వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు సరిపడినంత ఉప్పుని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మంచిగా చల్లార్చుకోవాలి. చల్లారిన మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మంచిగా పొడి చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా పొడి చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వంకాయ ఫ్రైకి ప్రొసీజర్ చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని four tablespoon oil add చేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు అందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఆవాలు మంచిగా వేగాక ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ మూడు మీడియం సైజు ఉల్లిపాయలని తీసుకున్నాను. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడే తగినంత ఉప్పుని యాడ్ చేసుకుని ఉల్లిపాయలని మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు తగినంత పసుపుని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఉల్లిపాయలు మంచిగా వేగాయి కదా, ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. నేను హాఫ్ కేజీ వంకాయల్ని తీసుకున్నాను. వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. వంకాయ ముక్కల్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకోకుండా ఫ్రై చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వంకాయ ముక్కల్ని మగ్గించుకునేటప్పుడు మూత పెట్టుకుంటే మరీ పేస్ట్ లాగా అయిపోతుంది. ఇది వంకాయ ఫ్రై కాబట్టి మూత పెట్టుకోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. వంకాయల్ని ఇలా మంచిగా ఎర్రగా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొడిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పొడిని యాడ్ చేశాను. ఇప్పుడు ఈ పొడిని మంచిగా వంకాయ ముక్కలకు పట్టేలాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలి. ఐదు నిమిషాలు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో తరిగిన కొత్తిమీరని యాడ్ చేసుకొని మరో ఐదు నిమిషాలు వేయించుకోవాలి. ఇలా పొడి పొడిలాడుతూ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా డిఫరెంట్గా వంకాయ ఫ్రైని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ ఫ్రై రెడీ అయినట్లే. Thank you for watching.